ఒకసారి ఒక పాము నిలబెట్టి ఉన్న రంపం మీదకి పో ఎక్కిందట. ఎక్కేసరికి రంపం తనకి కోసుకుపోయింది. కోసుకుపోయేసరికి పాముకి కోపం వచ్చింది. నన్నే గాయపరుస్తావా అని కోపం వచ్చి రంపాన్ని కాటు వేయాలనే ఉద్దేశంతో ఒక్కసారిగా కాటేసింది. దాంతో దాని నోటికి మళ్ళీ గాయమైంది. నా నోటికే గాయం చేస్తావా అని ఇంకొంచెం అహంకారంతో నిన్ను ఎట్లయినా చంపేస్తా చూడు అని చెప్పి ఆ రంపానికి చుట్టూ చుట్టుకుందనమాట. ఎందుకంటే రంపానికి గాలి ఆడకుండా చేసి చంపేయాలని పాము ఉద్దేశం. దాంతో రంపాన్ని చుట్టూ చుట్టుకొని గట్టిగా అందట. అనేసరికి పాపం పామే ఒక్కలొక్కలై కింద పడిపోయిందట. సో ఫ్రెండ్స్, అలా అహంకారంతో నన్నే గాయపరుస్తావని ఆలోచించే బదులు అయ్యో గాయమైంది కదా అని పాము గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే తను బతికి ఉండేదేమో ఫ్రెండ్స్. సో ఇంతకీ విషయం చెప్పలేదు కదా ఫ్రెండ్స్, ఇది మన హైదరాబాదే ఫ్రెండ్స్, అమెరికానో ఆస్ట్రేలియానో కాదు. మణికొండలో కొత్తగా బిల్డింగ్స్ కడుతున్నారు. మీకు ఎవరికైనా కొనాలనే ఉద్దేశం ఉంటే అక్కడ ట్రై చేయండి friends. Thank you thank you for watching.